అందరికీ నమస్తే అండి. నవంబర్ ఇరవై ఆరో తేదీ అంటే ఈరోజు మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. సో భారత రాజ్యాంగాన్ని, మన ప్రజాస్వామ్య వ్యవస్థను, మన దేశ పరిపాలనను, మన దేశంలో ఉన్న రాజ్యాంగ వ్యవస్థలన్నీ గుర్తు చేసుకున్న రోజు ఈరోజు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యాశాఖ ఒక వినూత్న ప్రయోగాన్ని చేపట్టింది. ఖచ్చితంగా దీన్ని అప్రిషియేట్ చేయాలి. ఇటువంటివి మళ్ళీ మళ్ళీ జరగాలి. ఎందుకంటే ఈవెన్ ఇంజనీరింగ్ పూర్తయిన గ్రాడ్యుయేట్లలో కూడా, డిగ్రీలు పీజీలు చదివిన గ్రాడ్యుయేట్లలో కూడా, పద్దెనిమిదేళ్ళ నుండి ఓటు హక్కు వచ్చిన పిల్లల్లో కూడా రాజ్యాంగ వ్యవస్థలు అంటే తెలియదు. అసెంబ్లీ ఎలా పనిచేస్తుంది, బిల్లులు ఏ విధంగా ఆమోదిస్తారో అనేది తెలియదు, ప్రశ్నోత్తరాలు తెలియదు, జీరో అవర్ తెలియదు, చట్టం ఎలా చేస్తారో తెలియదు, స్పీకర్ పొజిషన్కు ఉన్న వాల్యూ ఏంటో తెలియదు, సీఎం ఏంటి, డిప్యూటీ సీఎం ఏంటి, మంత్రులు ఏంటి, ప్రతిపక్ష నేత ఏంటి, ప్రోటోకాల్ ఏంటి, ఈ విధానం ఏంటి, ఇదేమీ కూడా తెలియదు అనమాట. సో అంటే మన వ్యవస్థల మీద అవగాహన ఉండాలి, ప్రాథమిక అవగాహన ఉండాలి. రాజ్యాంగం మీద, రాజ్యాంగపరమైన వ్యవస్థల మీద, శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, వీటన్నింటి మీద ప్రాథమిక అవగాహన ఉండాలి విద్యార్థి దశ నుంచే. అప్పుడే మన దేశం, ఈ పరిపాలన ఇవన్నీ ఎలా పనిచేస్తాయి అనేది తెలుస్తుంది. మనకున్న హక్కులేంటి, మన హక్కులు మనకు ఎలా వచ్చాయి, మనం హక్కులను దాటి మన చట్టాలను దాటి మనం ఉల్లంఘిస్తే ఏం జరుగుద్ది, అసలు ఈ చట్టాలను ఎవరు తయారు చేశారు, ఎవరు దీన్ని కాపాడుతారు, ఇదంతా కూడా తెలియాలి. అలా తెలియాలి అంటే చిన్నపిల్లలకు మనకు పాఠ్యాంశాలు ఉంటాయి. నాకు తెలిసి ఎనిమిదో తరగతిలోనో సెవెన్ సెవెంత్లోనో ఎయిత్లోనో సోషల్ మీడియాలో మనకు రాజ్యాంగం, ప్రాథమిక ఆదేశక సూత్రాలు, ప్రాథమిక హక్కులు ఇవన్నీ ఉంటాయి. కానీ థీరీగా మనం చదివేస్తాం, ఎగ్జామ్ రాసేస్తాం, మార్కులు వచ్చేస్తాయి. కానీ తెలియదుగా ప్రాక్టికల్గా అవి ఎలా పనిచేస్తాయో తెలియదుగా. ఈరోజు ప్రభుత్వం విద్యాశాఖ ఆధ్వర్యంలో మాక్ అసెంబ్లీ నిర్వహించారండి. చాలా బాగుంది. మేబీ మీరు చూసారో లేదో, చూడకపోతే ఒకసారి దాన్ని చూడండి. మాక్ అసెంబ్లీ నిర్వహించారు. దీనిలో స్పీకర్ ఎన్నిక మొదలుకొని ప్రశ్నోత్తరాలు, జీరో అవరు, ప్రతిపక్షం, అధికార పక్షం వాళ్ళ మధ్య వాదోపవాదాలు ఇవన్నీ కూడా చూపించారన్నమాట. చాలా ప్రాక్టికల్గా ఉన్నాయి. దీనిలో దీన్ని కూడా అంత ఆషామాషిగా నిర్వహించాల. ఫస్ట్ మొదటి దశలో పాఠశాలల వారీగా, మండలాల వారీగా పోటీలు పెట్టారు. క్విజ్, జనరల్ నాలెడ్జ్ మీద క్విజ్ పెట్టారు. సో వాళ్ళకి సాధారణ అవగాహన ఉన్న వాళ్ళని జల్లెడ పెట్టారు. అలా జల్లెడ పెట్టి వాళ్ళని మండల స్థాయికి ఎంపిక చేశారు. వాళ్ళ స్థాయిలో ఒక పోటీ పెట్టారు. అక్కడ గెలిచిన వాళ్ళని నియోజకవర్గ స్థాయికి ఎంపిక చేశారు. ఇలా ఒక్కొక్క నియోజకవర్గాల నుంచి ఒక్కొక్కరిని ఎంపిక చేసి రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్భై ఐదు మందిని ఎంపిక చేసి వాళ్ళల్లో వాళ్ళందరినీ ఈరోజు అసెంబ్లీకి తీసుకొచ్చారనమాట. ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు పాల్గొన్నారు, అండ్ లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు పాల్గొన్నారు, అండ్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు పాల్గొన్నారు. వాళ్ళ ముగ్గురు చూస్తుండగా, అధికారులందరూ చూస్తుండగా నూట డెబ్భై ఐదు మంది విద్యార్థులు ఈరోజు మాక్ అసెంబ్లీ నిర్వహించారనమాట. ఈ అసెంబ్లీలో స్పీకర్ ఫస్ట్ ఒక ప్రోటెం స్పీకర్ ఉన్నారు. ఆ స్పీకర్ ఆధ్వర్యంలో ఒక స్పీకర్గా ఎంపిక చేశారు. స్పీకర్గా స్వాతి అనే అమ్మాయి అనమాట, కాకినాడకు చెందిన స్వాతి అనే అమ్మాయి. ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రిగా లీలా గౌతమ్ అనే కుర్రాడు, సారీ కోడి యోగి అనే కుర్రాడు ఉప ముఖ్యమంత్రిగా, సీఎంగా లీలా గౌతమ్ అనే కుర్రాడు, అలాగే విద్యాశాఖ మంత్రి క్యారెక్టర్లో చిన్మయి అనే అమ్మాయి, అలాగే ప్రతిపక్ష నేత క్యారెక్టర్లో కూడా సౌమ్య అనే అమ్మాయి ఇలా పోషించారన్నమాట. సో దీనిలో బాగుంది, నేను కాసేపు చూశాను. అటవీ శాఖ పరిధిలో ఇప్పుడు మీరు గిరిజన గ్రామాలని ఎన్ని అభివృద్ధి చేశారు, డోలీ మూతలు లేకుండా చేస్తామన్నారు, ఎన్ని చేశారు అని ప్రశ్న అడగడం, దానికి సమాధానంగా అటవీ శాఖ మంత్రి I mean మన డిప్యూటీ సీఎం గారు దానికి సమాధానం చెప్పడం, అలాగే ప్రతిపక్ష నేత కొన్ని ప్రశ్నలు వేయడం, దానికి అధికార అధికార పక్షం నుంచి సమాధానం రావడం, సో ప్రతిపక్ష నేత మళ్ళీ దానికి క్రాస్ క్వశ్చన్లు వేసి అధికార పక్షాన్ని ఇరుకుని పెట్టడం, అప్పుడు సభ్యులందరూ కూడా బల్లలు చరచడం. అంటే యాజ్ యూజువల్ అసెంబ్లీలో ఎలా జరుగుద్దో, అసెంబ్లీలో వాదోపవాదాలు ఎలా జరుగుతాయో సేమ్ అలాగే ఈరోజు మాక్ అసెంబ్లీలో కూడా జరిగింది. సో అంటే ఇది చూస్తున్నంతసేపు ముచ్చటేసింది. ఈ వయసులో మనకేం తెలుసు అసలు, మనకి ఈ వయసులో అసెంబ్లీ చూడగలమా? అసెంబ్లీ గురించి అట్లీస్ట్ మనకు అవగాహన కూడా ఉండదు. నాకు తెలిసినంత వరకు సోషల్లో వందకు వంద మార్కులు వచ్చిన వాడికి కూడా ప్రాక్టికల్గా చట్టం ఎలా తయారవుద్ది అనేది తెలియదు, ప్రశ్నోత్తరాలు అంటే తెలియదు కదా. సోషల్లో వందకు వంద మార్కులు వచ్చినా సరే మనకు ప్రాక్టికల్ ఐడియా ఉండదు. దాన్ని ఈరోజు చూపించారనమాట. అసెంబ్లీకి తీసుకెళ్ళి ఆ సీట్లలో కూర్చోబెట్టి వాళ్ళ చేత, మేబీ అది స్క్రిప్టెడే కావచ్చు, మేబీ వాళ్ళు చూసే చదవచ్చు, కానీ అవగాహన ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రయత్ ఈ ప్రయత్నం ప్రయోగం సక్సెస్ అయిందనమాట. అందుకే దేశంలో ఇంతకుముందు ఎక్కడా జరగల రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని వ్యవస్థల మీద అవగాహన కోసం రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాల విద్యార్థులను ఎంపిక చేసి అసెంబ్లీకి తీసుకొచ్చి ఈ విధంగా మాక్ అసెంబ్లీ నిర్వహించడం గతంలో ఎప్పుడూ ఎక్కడా జరగలేదు. కొన్ని కొన్ని స్కూల్స్లో జరిగి ఉండొచ్చు కాక, కానీ నేరుగా అసెంబ్లీకి తీసుకొచ్చి మాత్రం జరగలేదు. సో అందుకే ఖచ్చితంగా దీన్ని, ఈ ప్రయత్నాన్ని మనం అప్రిషియేట్ చేయాలి, మళ్ళీ మళ్ళీ ఇలా జరగాలి అని కోరుకోవాలి. Thank you.